ఈరోజు చెప్పబోయే స్టూడెంట్ అనంతపురానికి చెందినవాడు, బీటెక్ కంప్లీట్ చేశాడు, ఫ్రీలాన్సింగ్ డిజిటల్ మార్కెటర్గా వర్క్ చేస్తున్నాడు. అంటే అతను నేర్చుకున్న డిజిటల్ మార్కెటింగ్ కూడా ఆన్లైన్లోనే. హైదరాబాద్ వచ్చి ఒక 5-6 నెలలు కష్టపడి క్లాస్ రూమ్ ట్రైనింగ్ కూడా కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ప్రజెంట్ అంటే రియల్ ఎస్టేట్ తిరుపతిలో 2-3 కంపెనీస్కి కన్సల్టెంట్. కన్సల్టెంట్ అంటే ఫ్రీలాన్సర్ అనమాట. అంటే తిన ఫ్రెండ్ తాలూకా ఫ్రెండ్ ఎవరో అందులో వర్క్ చేస్తుంటే వాళ్ళ ద్వారా మాట్లాడుకొని మొత్తానికి ఒప్పించుకొని ముందు వర్క్ అయితే స్టార్ట్ చేశాడు. ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఎవ్రీ మంత్ కూడా 2-3 సేల్స్ చేస్తున్నాడు అనమాట. సేల్స్ అంటే ఏంటి, రియల్ ఎస్టేట్లో ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు, ఇంకో వీడియోలో పెట్టాను. అంటే ఒక సేల్ అయినందుకు ఇంత ఇస్తారు కమిషన్ మనకి. సో ఆ రకంగా ఏంటంటే అతను ఒక ప్రాజెక్టు ప్రొసీజర్ ఎలా ఉందంటే సేల్కి మాట్లాడుకున్నాడు. అంటే ఒక ఫ్లాట్ సేల్ అయితే ఇంత అని చెప్పేసి. సో అలాగా నెలకి 1-2 ఫ్లాట్లు అతను సేల్ అవుతున్నాయి. అంటే ఇతను ఇక్కడ చేసేది ఏంటంటే కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాడు. ఆ ఇన్వెస్ట్మెంట్ ఏంటి, డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్నాడు కాబట్టి డిజిటల్ మార్కెటింగ్ బాగా ఇంప్లిమెంట్ చేయగలడు కాబట్టి. అంటే అదేదో పెద్ద బ్రహ్మ విద్య కాదు డిజిటల్ మార్కెటింగ్ అంటే. నేను చాలాసార్లు చెప్పాను, కొద్ది మన తెలివితేటలు ఉండి కొద్దిగా మనకి బిజినెస్ సెన్స్ ఉంటే ఆటోమేటిక్గా కస్టమర్ ఎలా థింక్ చేస్తాడో కూడా మనం థింక్ చేయగలిగితే ఆటోమేటిక్గా సో మనం డిజిటల్ మార్కెటింగ్లో ఫ్లరిష్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు. దానికి అతను బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఆ రకంగా ప్రతి సేల్కి అమౌంట్ తీసుకున్నాడు, అదొకటి. ఇంకొక 2 ప్రాజెక్టులు చేస్తున్నాడు. ఆ ప్రాజెక్టులు కూడా రియల్ ఎస్టేటే. వాటికి ఏంటంటే లీడ్ జనరేషన్ అనమాట. అంటే వాళ్ళు 30,000 ఇస్తున్నారట నెలకి. ఆ 30,000లో 15,000 లీడ్ జనరేషన్కి యూజ్ చేస్తాడు. లీడ్ జనరేషన్ అంటే ఫేస్బుక్కి యూజ్ చేస్తున్నాడు అనమాట. అంటే రోజుకి 500 చొప్పున ఎప్పుడైతే యూజ్ చేస్తాడో ఆ లీడ్స్ వస్తాయి, ఆ లీడ్స్ వాళ్ళకి పంపిస్తున్నాడు. అంటే ఈ సర్వీస్ చేసినందుకు 15,000 తీసుకుంటున్నాడు. చాలా బాగుంది కదా. అంటే ఇంటి దగ్గర ఉంటూనే జస్ట్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని తను నేర్చుకున్న డిజిటల్ మార్కెటింగ్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్లో సో అతను నెలకి ఈరోజు IT employee సంపాదిస్తున్నట్టు 1,00,000 రూపాయల వరకు సంపాదిస్తున్నాడు అంటే it's not a small thing కదా. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అతనుకున్న చాలా మేజర్ గోల్స్ని అచీవ్ చేయడంలో నేను కూడా కొంత పార్ట్ అవబోతున్నాను. ఎందుకనంటే సో అతను తెలుగు బిజినెస్ స్కూల్లో ఒక స్టూడెంట్గా జాయిన్ అయ్యాడు కాబట్టి. సో ఆ పర్టికులర్ పర్సన్కి నెక్స్ట్ గోల్ ఏంటి అంటే సో ఈ రకమైన ఒక ఆటోమేషన్ సిస్టమ్ డెవలప్ చేద్దామని తనకి ఆ థాట్ ఉంది. దాన్ని మనం కంపల్సరీగా ఫుల్ఫిల్ చేయొచ్చు. ఎందుకంటే ఆటోమేషన్ అనేది ఈరోజు రేపు రెగ్యులర్గా కన్సిస్టెన్సీలో రన్ అవ్వాలంటే మనం ఒక సిస్టమ్ డెవలప్ చేయాలన్నమాట. అది ఒకటి నేను మాట్లాడాను. ఇంకా ఇంకొకటి మాట్లాడితే ఏంటంటే అతనికి అనంతపురంలోని ఒక ట్రైనింగ్ సెంటర్ పెడదామని ఆలోచన ఉంది, డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ సెంటర్. ఏం లేదట. తర్వాత డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ పెట్టే ఆలోచన ఉంది డెఫినెట్గా. ఎందుకనంటే digital marketing agency, training centres ఎన్ని ఉన్నప్పటికీ కూడా నువ్వు నీలో స్కిల్ కరెక్ట్గా నువ్వు ఎక్స్ప్రెస్ చేయగలిగితే, సో ఎక్స్ప్రెస్ చేయడానికి ముందు నీకు అవసరమైనంత స్కిల్ నువ్వు డెవలప్ చేసుకోగలిగితే, సో తర్వాత బాగా ఎక్స్ప్రెస్ చేయగలిగితే, తర్వాత వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు అందంగా చక్కగా విపులంగా వివరించగలిగితే, సో డెఫినెట్గా ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ సెంటర్ పెట్టచ్చు. So as a digital marketing ట్రైనర్గా నాకు తెలుసు దాని యొక్క గ్రోత్ ఎలా ఉంటుందో. ఇంకా ఏజెన్సీ అంటావా, డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీలు ఇప్పుడు చాలామంది డౌట్ పడుతుంటారు. వందల కొద్దీ వేల కొద్దీ ఏజెన్సీస్ ఉన్నాయి. సో వాళ్ళందరికీ సక్సెస్ఫుల్గా బిజినెస్ వస్తుందా అన్న క్వశ్చన్ మార్క్ నా దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటంటే డెఫినెట్గా వేల కంపెనీలకి అందరికీ కూడా బిజినెస్ రాదు, కొన్ని కంపెనీస్కి మాత్రమే వస్తుంది. ఆ కొన్ని కంపెనీస్కి ఎందుకు వస్తుంది అంటే అదే మరి విచిత్రం, విచిత్రం కాదు, అదే మన తెలివితేటలు, అంటే స్మార్ట్ వర్క్ అనమాట. సో ఏ రకంగా మనం డిజిటల్ మార్కెటింగ్లో ప్రాజెక్ట్, నేను దానికి సంబంధించి వేరొక కోర్స్ కూడా డిజైన్ చేశాను. మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ పెట్టడం ఎలాగా, సో దానికి నేను 1 year support ఇస్తాను. సో అది ఏంటి అన్నది నా మొబైల్ యాప్లో ఆ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి, మీరు చూడండి. అయితే ఇప్పుడు అతనికి నేను మన టీబీఎస్లో ఒక స్టూడెంట్ కాబట్టి డెఫినెట్గా నేను దీనికి అతని జర్నీకి హెల్ప్ చేస్తున్నాను. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే మీరు క్లయింట్స్ తెచ్చుకోవడం ఎలాగా అన్న దానికి నేను నా దగ్గర ఉన్న సమాధానం ఏంటంటే, మీరు కొన్ని అప్వర్క్ అనే ఒక కంపెనీ ఉంది. అప్వర్క్ అనేది ఏంటంటే థర్డ్ పార్టీ వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్ యూజ్ చేసి అందులో మీరు రిజిస్టర్ అయిపోండి. రిజిస్టర్ అయిపోయిన తర్వాత అంటే ఒక ఫ్రీలాన్సర్గా రిజిస్టర్ అవ్వండి, నువ్వు డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్ అని చెప్పుకుంటూ రిజిస్టర్ అవ్వండి. చెప్పిన తర్వాత కొన్ని ప్రాజెక్టులు మీరు టేకప్ చేయండి. సో కొన్ని ప్రాజెక్టులు టేకప్ చేయడానికి డెఫినెట్గా వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే నీకు ఎక్స్పీరియన్స్ ఏంటి, నీకు ఎక్స్పీరియన్స్ లేకుండా నీకు ప్రాజెక్ట్ ఎవరు ఇస్తారు? ఎవరు. మరి ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది? ఎక్స్పీరియన్స్ ప్రాజెక్ట్ చేస్తే వస్తుంది. మరి ప్రాజెక్ట్ చేయాలంటే ఎవరైనా ప్రాజెక్ట్ ఇవ్వాలి కదా, మరి ఎవరు ఇవ్వటం లేదు, మరి ఎలా వస్తుంది ఎక్స్పీరియన్స్? ఇదే క్వశ్చన్ అనమాట. అంటే కోడి ముద్ద గుడ్డు ముందు అంటాం కదా, అలాగనమాట. అయితే ఇక్కడ దీనికి ఆన్సర్ ఏంటంటే నేను సజెస్ట్ చేసేది, నువ్వు అలాంటి వెబ్సైట్లో రిజిస్టర్ అయిపోయి ఇనీషియల్గా నువ్వు ఫ్రీగా అయినా సరే సర్వీస్ చెయ్యు, నువ్వు డబ్బుల గురించి ఆలోచించద్దు. సో ఫర్ ఎగ్జాంపుల్ 2-3 ప్రాజెక్టులు వాడు ఏంటంటే నెలకి 10,000 రూపాయలు అని చెప్పి అందులో బిడ్డింగ్ పెడతాడు ఓడెస్క్ అప్వర్క్లో. ఓడెస్క్ అని ఎందుకంటున్నానంటే ఇంతకుముందు ఓడెస్క్ ఈలాన్స్ అని ఉండేవి, ఆ రెండింటిని కలిపి అప్వర్క్ కింద మార్చారు, అది నోట్లో అలా తిరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ అప్వర్క్ ద్వారా నువ్వు నీ ప్రొఫైల్ బిల్డ్ చేసుకొని నీ గురించి నువ్వు చెప్పుకుంటూ, సో ఆ ప్రాజెక్ట్ తాలూకా ఇప్పుడు 15,000 వాడు కోట్ చేస్తే ఆ 15,000 ప్రాజెక్ట్ నువ్వు చెప్తావు అనమాట. సో నేను దీన్ని సక్సెస్ఫుల్గా చేయగలుగుతాను, బట్ వాడు అడుగుతాడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీరు దాని గురించి వర్రీ అవ్వకండి, నేను మీ దగ్గర అమౌంట్ ప్రస్తుతం ఏమీ ఛార్జ్ చేయను. జనరల్గా అన్నీ కూడా అడ్వాన్స్ పేమెంట్. ఇక్కడ అడ్వాన్స్ పేమెంట్ కాకుండా నువ్వేం చెప్తావు అంటే నేను ఏమీ ఛార్జ్ చేయను, సో మీకు నచ్చితే నా తాలూకా వర్త్ మీకు నచ్చితే మీరు ఇస్తే ఇవ్వండి, ఇవ్వకపోయినా పర్వాలేదు అని చెప్పే ఒక మంచి మాటతోని సో డెఫినెట్గా నీకు ఓ 10 మందిలోని ఒక ఇద్దరు ముగ్గురైనా ప్రాజెక్ట్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి కూడా బడ్జెట్ కన్సర్న్ కాబట్టి ఆ బడ్జెట్ తగ్గించుకునే ఆలోచనతో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత నువ్వు ప్రాజెక్టు తీసుకొని ఆ ప్రాజెక్ట్ ఎలా ఇవ్వాలంటే చాలా క్వాలిటీగా ఇవ్వాలి, అంటే కాంప్రమైజ్ అవ్వకూడదు. సో అంటే ఆ ప్రాజెక్ట్ చూసిన తర్వాత నీకు డబ్బులు ఇస్తాడా లేదా పక్కన పెట్టి రివ్యూ 5 స్టార్ రివ్యూ ఇవ్వాలి. ఆ రేంజ్లో నువ్వు ఆ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తే ఆటోమేటిక్గా డబ్బులు కూడా ఇస్తాడు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి బిజినెస్ మ్యాన్ కూడా ఒక వర్క్, ఒక రిసోర్స్ తాలూకు వర్క్ని రికగ్నైజ్ చేస్తాడు. సో కాబట్టి అందులో మీరు వరి అవసరం పడలేదు. ఒకవేళ ఇవ్వకపోయినా నష్టం ఏం లేదు, ఎందుకనంటే మీకు ఆ రివ్యూ వచ్చింది. ఆ రివ్యూ చాలా ఇంపార్టెంట్. అంటే మీకు ఇంతవరకు ప్రాజెక్టులు తెచ్చుకోవడానికి ఎక్స్పీరియన్స్ లేదని అందరూ చెప్పారు కాబట్టి మీకు అవసరమైన ఎక్స్పీరియన్స్ ఈ రకంగా మీరు తెచ్చుకున్నారు. ఒక ప్రాజెక్ట్ అయింది, అలా 2 చేయండి, 3 చేయండి, 4 చేయండి, 5 చేయండి చాలు. సో 5 ప్రాజెక్టులు అయిపోయా, 5 5 స్టార్ రివ్యూస్ వచ్చాయా, ఇంకా చాలండి. మీరు అదే అప్వర్క్లోని మీరు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఏమవుతుందంటే లాంగ్ రన్లోని అంటే down the line 1 year monthly మీకు ఒక మినిమం 10 ప్రాజెక్టులు వచ్చేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మంత్లీ 10 ప్రాజెక్టులు అంటే ఎంత అండి, ఇది ఆల్మోస్ట్ 2 lakhs 3 lakhs అనమాట. సో ఆ 2 lakhs 3 lakhsలో మీరు కొంతమంది ఫ్రీలాన్సర్స్ని హైర్ చేసుకొని వాళ్ళకి మీరు జస్ట్ ఆ ప్రాజెక్ట్ డెలివరీ టాస్క్ ఇచ్చినా సరే మీకు మినిమం 1 lakh మిగలడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఈ డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ పెట్టాలనుకోవడం తప్పు కాదు. కాంపిటీషన్ ఉందని భయపడడం కరెక్టే, బట్ ఆ కాంపిటీషన్ మీరు తట్టుకొని ముందుకు వెళ్ళాలంటే దానికి ఒక ప్లానింగ్ ఉండాలి. సో అటువంటి విషయాలన్నీ కూడా మన తెలుగు బిజినెస్ స్కూల్లో ప్రతి స్టూడెంట్ని కూడా ఎగ్దమ్ 45 CEOస్ని తయారు చేద్దామని మనం దృఢ సంకల్పంతో ఉన్నాము. సో అందులో భాగంగా మనకు జాయిన్ అయ్యే ప్రతి స్టూడెంట్ కూడా మనకి చాలా ప్రౌడ్గా చెప్తున్నాను, వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే ప్యాషనెట్గా ఉన్నారు. అంటే ఎంత ప్యాషనెట్గా ఉన్నారంటే ఇంచుమించుగా నేను ఎంత ప్యాషనెట్గా ఉంటాను నేను ఫీల్ అవుతానో ఈక్వల్ టు that passionate కొంతమంది అంతకన్నా ఎక్కువ కూడా ఉన్నారు. సో కాబట్టి అంటే కొంతమంది అడుగుతారు, ఇప్పుడు ఇలాంటి డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ కానీ డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ సెంటర్ కానీ మీరు పెట్టేందుకు ఎవరికైనా సరే ముందు సపోర్ట్ ఇస్తే మీకే దెబ్బ పడుతుంది కదా. సో డెఫినెట్గా నాకు దెబ్బ పడినా వాళ్ళు నాకు కాంపిటేటర్ అయినా సరే నో వర్రీస్ అండి. నేను ఎప్పుడు ఒకటి నమ్ముతాను, ఒక లీడర్ అనేవాడు ఎప్పుడు లీడర్ అవుతాడంటే సో కొంతమంది లీడర్ని తయారు చేస్తే వాడు అసలైన లీడర్ అనమాట. లీడర్లను తయారు చేయాలి. అలాగే ఇప్పుడు ట్రైనర్స్ని తయారు చేశాను అనుకోండి, నేను చీఫ్ ట్రైనర్ అవుతాను, నా ప్లేస్ ఎక్కడికి పోదు. సో కాబట్టి నాకు అటువంటి అంటే 1 or 2 people అడిగిన ప్రశ్నకి కమెంట్లో పెట్టారనమాట. సో దానికి నా సమాధానం అనమాట. సో ఎంతమందిని నేను తయారు చేయగలిగినా సరే సో నా వాల్యూ నాకు ఉంటుంది. సో వాళ్ళు డెవలప్ అవడం వల్ల ఆ హ్యాపీనెస్ కూడా ఉంటుంది. డెఫినెట్గా హ్యాపీనెస్ ఉంటుంది, కానీ కాంపిటీషన్ మాత్రం కాదు. సో అనంతపురం చెందిన ఆ స్టూడెంటు ఇంకొక 1 ఇయర్లోని అతని రేంజ్ ఎలా ఉండబోతుందో మీరు కూడా చూస్తారు. Thank you very much అండి. All the best.